డిప్యూటీ మేయర్ పైన 18 నుండి 20 కేసులు ఉన్నాయి. ఎందుకు పీడీ యాక్ట్ చేయలేదు? అక్రమ వెంచర్ల కోసం డబ్బులు దండుకునేందుకు అవిశ్వాస తీర్మానం తెరపైకి తెచ్చారు. అవిశ్వాస తీర్మానంలో పాల్గొన్న 20 మంది కార్పొరేటర్లపై కేసులు ఉన్నాయి. అక్రమాలు, అన్యాయాలను అడ్డుకుంటున్నా అనే ఒకే ఒక్క కారణంతో నాపై అవిశ్వాసం పెట్టారు. ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టాను. అయినా కక్షపూరితంగా వ్యవహరించి పార్టీకి అన్యాయం చేస్తున్నారు. బీఆర్ఎస్ లో గెలిచిన కార్పొరేటర్లు పులితోలు కప్పుకున్న మేకలు ఓ పార్టీ కండువ కప్పుకొని మరో పార్టీకి మద్దతునిస్తున్నారు. షోకాజ్ నోటీసులు వచ్చిన కార్పొరేటర్లపై కలెక్టర్ ఎందుకు స్పందించడం లేదు? ఇలాంటి వాళ్ళ ఓట్లు ఎలా ఆమోదిస్తారో అర్థం కావడం లేదు. నాపై కానీ నా కుటుంబంపై కానీ ఎలాంటి అవినీతి ఆరోపణలు, ఫిర్యాదులు లేవు. ఓటింగ్ ప్రక్రియ ఎలా వచ్చినా స్వాగతిస్తాను.
జవహర్ నగర్ యొక్క కార్పొరేషన్ మేయర్ కావ్యాపై 20 మంది అవిశ్వాసం పెట్టి దింపడం జరిగింది. నేను కార్యకర్తలను కోరేది ఒకటే, ప్రజాస్వామ్య విలువలు కాపాడాలి. ప్రజల మెప్పు పొందినప్పుడే పదవిలో ఉండేదానికి అవకాశం ఉంటుంది తప్ప ప్రజల మెప్పు పోయినప్పుడు స్వచ్ఛంగా దిగిపోతే దానికి మర్యాద ఉంటుంది. కానీ జరిగిన పరిణామాలు ఒకసారి ఆలోచన చేసినప్పుడు ఒక 20 మంది బయట మీ మీద అవిశ్వాసం ప్రకటించి బయటికి పోతే వాళ్ళని ఎట్లా రప్పించాలని, గుండాయుధం చేయాలని గుండాలను పంపి నిన్న రాత్రి చేసిన గలాట మరి ప్రజలందరికీ తెలుసు. నేను వారిని కోరేది ఒకటే, భవిష్యత్తులో రాజకీయాలు కొనసాగాలంటే విలువలతో కూడిన ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకొని రాజకీయాలకు కొనసాగండి. దౌర్జన్యంగా ఉండాలంటే సహించదు, ప్రభుత్వం ఊరుకోదు. తప్పకుండా revanthreddy గారి నాయకత్వంలో ఇంకా ఉన్నటువంటి మున్సిపాలిటీలను కూడా తప్పకుండా అవిశ్వాసం ప్రకటించి అవి కూడా లాగేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా కాంగ్రెస్ పార్టీని ఇక్కడ బలోపేతం చేస్తాం. అందుకోసమే రాబోయే పార్లమెంట్ ఎన్నికల వరకు చాలా మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్ కానీ అవిశ్వాస తీర్మానం ద్వారా పక్కకు జరిపేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం. దయచేసి కార్యకర్తలు.
అందరికీ నమస్కారం. ఈరోజు షెడ్యూల్ ప్రకారంగా జవహర్ నగర్ మేయర్ పైన ఇచ్చిన అవిశ్వాస తీర్మానానికి టేకప్ చేసేందుకు గాను ప్రిసైడింగ్ ఆఫీసర్గా కలెక్టర్ గారు నన్ను అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు షెడ్యూల్ ప్రకారం 11:30కి మనకు మీటింగ్, స్పెషల్ మీటింగ్ కండక్ట్ చేసుకోవటం జరిగింది. ఆ స్పెషల్ మీటింగు గాను 20 మెంబర్స్ అవుట్ ఆఫ్ 27 మెంబర్స్లో 20 మెంబర్స్ ప్రజెంట్ అయ్యారు. మనకు కావలసిన కోరము పూర్తి స్థాయిలో ఉన్నందున తదుపరి అవిశ్వాస తీర్మానానికి మనము టేకప్ చేయటం జరిగింది. అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా 20 మంది టోటల్ హాజరైన మొత్తం మంది సభ్యులు కూడా అనుకూలంగా వాళ్ళు చేతులెత్తి వాళ్ళ యొక్క యాక్సెప్టెన్స్ ఇవ్వటం జరిగింది, అనుకూలంగా మద్దతు తెలిపారు. సో కాబట్టి ఆ minutes of the record meeting, special meeting అవిశ్వాస తీర్మానానికి సంబంధించినవన్నీ కూడా మేము మినిట్స్ రికార్డ్ చేసినాము. ఆ రికార్డ్ చేసి
ఇవాళ జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్పై అంటే నాపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. ఇవాళ దానికి సరే అది పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ నేను స్వీకరిస్తున్నాను. ఏంటంటే మెయిన్గా ఒకటి నేను కోరుతున్నాను, ఇవాళ ఉన్న లోపల కూర్చున్న కార్పొరేటర్స్ ఏదైతే బీఆర్ఎస్ కార్పొరేటర్స్ ఉన్నారో మరి వాళ్ళు ఏ పార్టీకి సంబంధించి ఏ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారని మేము కోరుతున్నాము. ఇవాళ ఏ పెద్ద పెద్ద మనుషులతో కొంతమందితో సపోర్ట్ తీసుకుంటున్నారు. ఇదే సుధీర్ రెడ్డి మన కాంగ్రెస్ నుంచి ఇవాళ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సుధీర్ రెడ్డి మా దగ్గర బీఆర్ఎస్ ఉన్న ఎక్స్ ఎమ్మెల్యే ఇవాళ కాంగ్రెస్లో జాయిన్ అయ్యి అదే సుధీర్ రెడ్డి ఇప్పుడు అక్కడ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాడు. మరి ఈ బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ కలుపుకొని ఏం చేస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. ఇవాళ నా పైన అవిశ్వాస తీర్మానం పెట్టడానికి నేను వాళ్ళని రీజన్ ఏంది అని అడుగుతున్నా. నా పైన ఎక్కడైనా కరప్షన్ ఉందా? పోనీ నా పైన ఏమైనా కేసెస్ ఉన్నాయా? నేను ఎక్కడన్నా ఎవరి దగ్గరన్నా నేను ఏమైనా పైసలు తీసుకున్నానా? పోనీ మున్సిపల్ ఆఫీస్లో ఏమైనా మోసాలు చేశానా? ఇవాళ లోపల కూర్చున్న కార్పొరేటర్లు ఏదైతే 19 మంది కార్పొరేటర్లు ఉన్నారో వాళ్ళ పైన ఎంతమంది పైన ఎన్ని కేసులు ఉన్నాయి? మరి ఇదే డిప్యూటీ మేయర్ పైన దాదాపు 20 కేసులు ఉన్నాయి. మరి ఎందుకు ఆ డిప్యూటీ మేయర్ పైన ఇవాళ పీడీ యాక్ట్ బుక్ చేయట్లేదు? అంటే వాళ్ళు ఎన్ని కేసులు, ఎన్ని మోసాలు చేయని, ఎన్ని కబ్జాలు చేయని, ఏమన్నా చేయని పట్టించుకోదా గవర్నమెంట్? ఇవాళ అందులో కూర్చున్న మేక లలితా యాదవ్ ఆమె పైన లిటరలీ షోకాస్ నోటీస్ వచ్చింది. మరి ఆ షోకాస్ నోటీస్ ఎక్కడ పోయింది? ఇదే శాంతి కోటేశ్వర దగ్గర పైన షోకాస్ నోటీస్ వచ్చింది, ఇదే బల్లి రోజా శ్రీనివాస్ పైన షోకాస్ నోటీస్ వచ్చింది. మరి వీళ్ళ ముగ్గురు ఓట్లు ఎట్లా కంటిన్యూ చేస్తున్నారు? ఇదే ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు అలాగే సురభివాన్ ఎమ్మెల్సీ గారు ఎక్స్ అఫీషియల్ రిజిస్టర్ చేసుకున్నారు, వాళ్ళ ఓట్లు ఎట్లా కన్సిడర్ చేయరు? ఇవాళ నేను ఇక్కడ ఏదైతే కార్పొరేటర్స్ ఉన్నారో ఒకప్పుడు అదే కార్పొరేటర్స్ గుడిసెలలో ఉన్నోళ్ళు ఇవాళ ఎట్లా సంపాదిస్తున్నారు? వాళ్ళ పర్సనల్ బిజినెస్ ఏంది? మెయిన్ గా వాళ్ళు చేసేది ఏంటంటే భూ కబ్జాలు, దందాలు ఇవి చేస్తున్నారు. ఇవన్నీ నేను అడ్డుపడుతున్నాను, చెయ్యనీయట్లేదు అనే ఒకే ఉద్దేశంతో ఏదైతే ఒక ల్యాండ్ గ్రాబర్ని మనం మేయర్గా చేసుకుంటే మన ల్యాండ్లన్నీ సంపాదించుకోవచ్చు అనే ఒకే ఉద్దేశంతో ఇవాళ ఒక ల్యాండ్ గ్రాబర్కి మేయర్ పీఠం ఇవ్వాలని ట్రై చేస్తున్నారు. ఇవాళ నేను యాజ్ అ మేయర్గా వచ్చినప్పటి నుంచి జవహర్ నగర్ ఎంత డెవలప్మెంట్ అయిందో మీ అందరు గమనిస్తున్నారు. ఇవాళ మనం నిల్చున్న ఇదే CC road, double divider road ఎవరు వేయించారు, ఎవరి హయాంలో అయిందో మీరందరు గమనిస్తున్నారు. నేను కార్పొరేటర్స్కి రిక్వెస్ట్ చేసేది ఏంటి అంటే
దిగిపోవాలని చెప్పేసి పోలీసులు కొందరు సీనియర్ కాంగ్రెస్ నాయకులను దింపివేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మనం చూడొచ్చు, కార్పొరేటర్లు, మహిళా కార్పొరేటర్లు అందరూ కూడా బస్సు దిగి ఇప్పుడే లోపలికి ప్రవేశిస్తున్నారు. ఇక్కడ కార్పొరేటర్లు అందరూ వీరంతా 18 మంది కార్పొరేటర్లు గత 25 రోజులుగా తమ కుటుంబాలను వదిలిపెట్టి క్యాంపు రాజకీయాల్లో ఉండి ఈ రోజు 25 రోజుల తర్వాత జవహర్ నగర్లో అడుగుపెట్టారు. కాసేపట్లో ఇలా బల నిరూపణ కొనసాగుతుంది. మొత్తం అత్యంత పోలీస్ భద్రత మధ్య తీసుకుపెట్టి సుధీర్ రెడ్డి ముందు కాగానే ముందే కూర్చొని వాళ్ళందరినీ స్వయంగా భుజం తడుతూ ఇవాళ కార్మికుల నిహారిక గౌడ్ కూడా ఇదే క్యాంపులో కొనసాగుతున్నట్టు అర్థమైంది. ఇప్పుడే ఇందులో జాయిన్ అయినట్టు అర్థమవుతుంది ఈ క్యాంపులో. అంటే నిహారిక గౌడ్ అంటే కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క సభ్యుడు కూడా చేజారిపోకుండా ఇవాళ అవిశ్వాస తీర్మానాన్ని నెగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్కొక్క కార్పొరేటర్ దిగుతున్నారు.